ఏదైనా సోమవారం అందరూ వెళ్ళి శివ దర్శనం చేసి అభిషేకం చేయించుకోండి. ఎవరికి ఎప్పుడు వీలైతే అలాగే అందరూ మళ్ళీ సమూహంగా చేయాలని ఏం లేదు. లేదా ఒక సోమవారం నాడు మళ్ళీ తర్వాత కార్తీకం వస్తుంది, అప్పుడు చాలా ముఖ్యమైన రోజులు అవి. ఇదేమో దోషయుక్తమైన కాలం, ఈ దోషం లేకుండా క్షేమం కోసం అని ఇప్పుడు, అప్పుడు శివానుగ్రహం ఐశ్వర్యం కోసం కార్తీకం, మాఘమాసంలో జ్ఞానం కోసం. మూడు శివప్రీతికరమైనది. ఇంతకుముందు జరిగినటువంటి శ్రావణ మాసంలో లక్ష్మీప్రదం. అప్పుడు శ్రావణ మాసంలో సోమవారం నాడు చేసిందంతా కూడా పాపక్షయం అవుతుంది, కర్మక్షయం అవుతుంది, పాపక్షయం అవుతుంది. ఇలాగా శ్రావణం, ఈ భాద్రపదంలో కృష్ణపక్షం, ఆశ్వీజ మాసం దేవీ నవరాత్రులు చేస్తాం శక్తి పూజ, కార్తీక మాసంలో జ్ఞానప్రదం, కార్తీక మాసంలో ఐశ్వర్యం ఇస్తుందని అంటారు ఎక్కువగా, మాఘమాసంలో మోక్షప్రదం. దక్షిణాయనం అంతా కూడా ఇలాగా ఉత్తరాయణ ప్రారంభమే మాఘమాసం. ఏదో ప్రణవోపాసన ఏదో అందరు సామూహికంగా చేస్తున్నారు, బాగుంది, పంచాక్షరి చేసుకోవచ్చు. ఎవరైనా సరైన పౌరాణికుడు పురాణం చదివి చక్కగా చెప్పగలిగిన వాడు ఉంటే ఈ కార్తీక మాసంలో శివపురాణంలో కొన్ని ఘట్టాలు వినమని చెప్తున్నారు, అది చాలా మంచిది. కార్తీక మాసంలో శివపురాణ శ్రవణం కార్తీకంలో వినాలి. ఇది మన సాంప్రదాయం, ఇదంతా మర్చిపోకూడదు. దీనివల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి, కొత్త విషయాలు తెలుస్తాయి, ధైర్యం వస్తుంది, విజ్ఞానం తెలుస్తుంది. ఓహో ఈ నెల ఇది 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 మన ఇలా ఉండాలి అనే విషయం తెలుస్తుంది. ఇది మన చదువు, మన విజ్ఞానం, ఇది అది నేను చెప్పేది.